సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ తృతీయ ప్రకృతి, రచన వనజ తాతినేని. కథ వినండి. ఒక ప్రయాణికుణ్ణి రైల్వే స్టేషన్ నుండి తన ఆటోలో ఎక్కించుకుని వచ్చి ఐదు నక్షత్రాల హోటల్ ముందు ఆపాడు శేషు. డాబుగా ఉన్న ఆ బాబు చేతిలో చిన్న బ్రీఫ్ కేసుని పుచ్చుకుని, ఈ లగేజ్ని రిసెప్షన్ వరకు తెచ్చిపెట్టు, నీకు అక్కడ ఆటో ఫేర్ ఇచ్చేస్తాను అంటూ సమాధానం కోసం చూడకుండా ముందుకు వడివడిగా నడుచుకుంటూ వెళుతున్న అతని వెనుకునే లగేజ్ తీసుకుని వెళుతూ, ఇచ్చేదేమో చిల్లగింజంతా, చేయించుకునేదేమో జామంతా అని ఓ ముతక సామెతని కాస్త నాగరికం చేసి తిట్టుకుంటూ నడిచాడు శేషు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రయాణికుడు లగేజ్ని అక్కడ పెట్టి అతని ఇచ్చే డబ్బు కోసం ఎదురు చూస్తూ చుట్టుపక్కలంతా చూస్తూ మళ్ళీ ఏదైనా కిరాయి దొరికితే బాగుండు, ఆటో బాడుగు ఇచ్చేస్తే బియ్యం కూరాక్కి తప్ప ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు, చుక్కేసి రెండు రోజులైంది, నాటుసారా పూటుగా కొట్టి ఓ అరకోడిని ఎగిరేసి తిని పక్కలో పెళ్ళాంతో ముద్దు ముచ్చట్లు ఆడితే గాని ఈరోజు తెల్లారకూడదు, మరీ సరదా సంతోషం లేని చప్పటి బతుకైపోయింది అని మనసులో అనుకుంటూ సూటుబాబు ఇచ్చిన డబ్బుని లెక్కెట్టుకుంటూ మెట్ల వైపు చూశాడు. కావాలని జడ ఊగేటట్లు నడుస్తూ బిగుతుగా కట్టిన క్రేప్ చీరలో నుండి స్పష్టంగా కనపడే వెనుక భాగాన్ని అటు ఇటు కదుపుతూ వయ్యారంగా మెట్లెక్కుతున్న ఒక మనిషిని చూశాడు. ఆ నడక కాదు కానీ వెనుక భాగం నుండి చూడగానే అదే విధమైన నడక ఎక్కడో చూసినట్టు గుర్తు. ఎవరబ్బా ఈ నడక నాకు తెలిసినట్లుంది అనుకుంటూ గుర్తుకు తెచ్చే ప్రయత్నం చేసుకున్నాడు. ఆ ప్రయత్నంలో ఆలోచిస్తున్నాడు కానీ ఓ అందటం లేదే అనుకుంటూ ఆమె వైపు చూస్తున్నాడు. ఆ వగలాడి మెట్ల చివర మలుపు తిరుగుతూ రిసెప్షన్ వైపు చూసింది. వెంటనే శేషు గొంతు నుండి మధూ అన్న కేక వెలువడింది. మెట్లెక్కి ఆమె వైపు గబగబా వెళ్ళాడు. శేషు తన వెనుక రావటం చూసి ఆమె చీర కొంగుని తలపై కప్పుకుని పరిగెత్తుతూ వెళ్ళి ఒక రూమ్ తాళం తీసి అందులోకి వెళ్ళి తలుపు వేసుకుంది. శేషు మూసిన తలుపు వరకు వెళ్ళి మధూ మధూ తలుపు తీయి అని తలుపు కొట్టసాగాడు.
ఒక ఆటో అతను హోటల్లో బస చేసిన ఆమె వైపు చూసి కేకలు పెట్టడం, వెనుకనే పరిగెత్తడం చూసి హోటల్ మేనేజర్, ఇద్దరు ముగ్గురు సర్వర్లు హడావుడిగా వచ్చి శేషు పక్కన నిలబడి, ఏమిటి ఇక్కడ న్యూసెన్స్, అలా అరిచి గొడవ చేయకూడదు, మీకు కావలసిన మనిషి లోపల ఉంటే రిసెప్షన్లో వెయిట్ చేయండి, ఆమెకు చెప్పి పర్మిషన్ తీసుకుని లోపలికి పంపమంటే నిన్ను పంపుతాం అంటూ అతన్ని అక్కడి నుండి లాక్కెళ్లే ప్రయత్నం చేశారు. మేనేజర్ గారు, ఒకసారి నా మాట వినండి, లోపలికి వెళ్ళి తలుపేసుకున్నది నా అన్న కొడుకండి. వాడు ఇల్లు వదిలి మూడేళ్ళయింది. వాళ్ళ అమ్మ పోయే ప్రాణాలు నిలుపుకుని ఆడి కోసం ఎదురు చూస్తా ఉంది. ఆడిని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకు చూపిస్తే ప్రాణం నిలిపినట్టు. ఒకసారి ఆడిని మీరైనా పిలవండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది వేడుకున్నాడు. ఆ రూమ్లో మగవాళ్ళు ఎవరూ లేరే, ఉన్నది ఇద్దరు ఆడవాళ్లే. ఇక్కడ జరుగుతున్న పెళ్లి కోసం వచ్చారు. నువ్వు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో, పెళ్ళేళ్ళు కసురుకున్నారు. అయ్యా, నేను అబద్ధం చెప్పట్లా, సత్య ప్రమాణకంగా చెప్తున్నా. నీళ్ళోసుకున్న మా ఆడదాని మీద ఒట్టేసి చెప్తుండా. లోపలికి పోయి తలుపేసుకుంది మా మధుగాడే. ఐదుగురు అన్నదమ్ముల మధ్యన అందరికీ కలిపి ఒకే ఒక మగపిల్లగాడు వారసుడు. మా ఆశలన్నీ ఆడిపోయినాయి. వాడిని కాస్త బయటకు పిలవండి అయ్యా, ఆడితోనే మాట్లాడతాను అన్నాడు. ఈ రూమ్లో ఉన్నది ఆడాళ్ళైతే మగాడంటాడేమిటి? ఒకసారి కిందకు వెళ్ళి రిజిస్టర్ తీసుకురా, ఇప్పుడే తేల్చేద్దాం. ఈ న్యూసెన్స్ ఇలాగే ఉంటే ముందు నా ఉద్యోగం ఊడుతుంది అంటూ నువ్వు పక్కకు రావయ్యా అంటూ శేషును క్యారిడార్ చివరికి లాక్కుని వెళ్ళాడు. మేనేజర్ పక్కకు లాక్కెళ్ళినా చూపంతా ఆ గది తలుపులపైనే ఉంచి జేబులో ఫోన్ తీసి రెండు మూడు సార్లు ఫోన్ చేసి తొందరగా మన వాళ్ళందరినీ తీసుకుని వచ్చేయండి అని చెప్పాడు. క్రింద నుండి రిజిస్టర్ తెచ్చి ఆ రూమ్లో ఉన్న వారి పేర్లు మిస్ మధుబాల, ఇంకొకరి పేరు మిస్ ప్రేతం అని చెప్పాడు. హా, నేను చెప్పలా, ఆ మధుయే నా అన్న కొడుకు మధు అన్నాడు శేషు. ఇంకొక అతను వచ్చి మేనేజర్ని పక్కకు తీసుకువెళ్ళి చెవిలో ఏదో గుసగుసగా చెప్పాడు. అతను శేషు దగ్గరికి వచ్చి, నేను ఆ రూమ్లో ఉన్న వారిని కిందికి పిలిపిస్తాను, క్రిందికి వెళదాంరా, ఇక్కడ ఉంటే మిగతా రూమ్లో ఉన్న వాళ్లకు డిస్టర్బెన్సు అంటూ ముందుకు నడిచాడు. వాళ్ళిద్దరూ లిఫ్ట్లో క్రిందకు వచ్చేసరికి బిలబిలమంటూ మూడు ఆటోల్లో ఇరవై మంది దాకా దిగేసి శేషుని చుట్టేశారు. ఏడంటాడ్రా మన మధుగడు, చూద్దాం పదండి అని తోసుకుని ముందుకు వెళ్ళారు. తన బలగం చూసేసరికి శేషుకు ధైర్యం వచ్చింది.
నేను చూపిస్తా పదండి అంటూ ఇందాక మూసుకున్న తలుపులు ముందే నిలబడి, మధూ, ఓరి మధు, బయటికి రారా, ఇదిగో మీ అమ్మ కూడా వచ్చింది, బయటికి రా అని కేకేస్తూ తలుపులు బాదాడు. ఆ చప్పుడికి పక్క రూముల వాళ్ళు తలుపులు తెరుచుకుని తలని బయట పెట్టి బయట జరుగుతున్న దానిని ఒక్క క్షణం చూసి మళ్ళీ తలుపులేసుకున్నారు. హోటల్ మేనేజర్ మరో రూమ్ తాళం తీసుకువచ్చి రూమ్ తలుపు తీసి లోపల ఉన్న ఆమెను బయటకు రప్పించాడు. బయటకు వచ్చిన ఆమెను చూసి శేషు పిలిస్తే వచ్చిన వాళ్ళందరికీ ఏమీ అర్థం కాలేదు. శేషు వదిన ఒక్క ఉదుటిన ముందుకు వచ్చి ముసుగేసుకుని ముఖం దాచుకున్న ఆమెను చూసింది. అనుమానంగా కాళ్ళు చేతులు వంక చూసింది. అమాంతం ఆమెను వెనక్కి తిప్పి వీపు మీద ఉన్న పెద్ద పుట్టుమచ్చను చూసి ఒరే కొడుకా అంటూ చీర ముసుగుని లాగి పడేసింది. జడని పట్టుకుని లాగింది. తలకి పెట్టుకున్న విగ్గు పడిపోయి ఒంటిపైన చీర లేకుండా నిలబడ్డ ఆమెను చూసి, మధు, ఏంట్రా ఈ వేషం? ఇన్నేళ్ళు ఎక్కడికి పోయినావురా? తోటి పిల్లగాళ్ళతో కలిసి ప్రాజెక్ట్ వర్క్ అని పోయినావు, అందరూ తిరిగి వచ్చిరి. నువ్వు ఇంకో ఇద్దరు పిల్లకాయలు అంతు లేకుండా పోయారు. నీకోసం ఎదురు చూసి చూసి అలుపొచ్చింది. మీ ఆయన ఉండ నాలుగు కుంట్లు అమ్మి ఆడని ఈడని తిరిగి తిరిగి మంచాన పడ్డాడు. ఎలుకలాల కులంలో పుట్టిన చెట్లెమ్మడా పుట్లెమ్మడా తిరగనీయకుండా బడికి పంపితిమి, ఇంజనీరింగ్ చదువు చదివిస్తుమి. ఇదిగో నాలుగు నెలల్లో ఉద్యోగం వస్తుందని కడుపు నిండిపోయే మాటలు చెప్పి మాయమైపోయావు. మళ్ళీ ఇట్టా కనపడ్డావు. ఆ ఏడుకొండల స్వామి దయతలిచి మళ్ళీ ఇట్టా కనపడేటట్టు చేశాడు. ఇంటికి పోదాం రా బిడ్డ, చేయి పట్టుకు అడిగింది తల్లి. ఆప్ కౌన్ హై, ఆప్కి బాత్ సంజీ నహీ అంది మధు. ఇదేంటి వీడు ఎలా మాట్లాడతాడు, మన మధుగాడు కాదా అడిగాడు శేషు అనుమానంగా. My Madhubala, May Gujarat సే ఆయి, ఏ లోగ్ క్యా బాత్ కర్ రహే హై అడిగింది ఆమె. బాట్కవ్, కన్న తల్లి గుర్తుపెట్టి ఇంటికి పోదాం రా బిడ్డ అని పిలిస్తే నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు? నువ్వు చీర కట్టి బొట్టు కాటికి పెడితే ఆడమణు అయిపోతావేమిట్రా? తాళ్లతో కట్టుకెళ్ళి చెట్టుకు ఉరేత్తా, నోరు మూసుకునిరా మేనమామ ఆమె జాకెట్పై చెయ్యేసి పుచ్చుకుని ముందుకు లాగుతూ అన్నాడు. మేనేజర్ సాబ్, ये లోగ్ కౌన్ హై, ముజే పరేషాన్ కర్ రహే హై, పోలీస్ కో బులావ్ చెప్పింది ఆమె కీచుగొంతుతో. ఒరే నరసింహ, ఈడు మన మధుగాడేన్రా. ఆ కాళ్ళు చేతులు ఆ మొక్కట్లు అన్నీ ఆడే. ఈడికి ఇదేం పోయే కాలం, కొజ్జా వేషం వేసుకుని తిరుగుతున్నాడు. ఈడు కోసం అంతా అల్లల్లాడిపోయాం కదరా. చదవేస్తే ఉన్నమతిపోయిందట. ఈడిని ఇంటికి తీసుకొచ్చి నలుగురిలో ఊహించుకోవటం కన్నా ఆడిని అట్టాగే వదిలేస్తే మంచిది అన్నాడు వెంకయ్య ముందు చూపుగా.
ముందు ఆడిని ఏడ నుండి తీసుకుని పోదాం పదండి అని ఆమెను బలవంతంగా లాక్కెళ్ళి ఆటోలో వేసి పారిపోకుండా అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చున్నారు. ఇదంతా చోద్యంగా చూస్తూ అర్థమయ్యేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అయ్యో, ఇదేమిటి, తమ హోటల్లో దిగిన ఆమెను బలవంతంగా లాక్కెళ్లారు, అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి చెప్పాలి ఈ విషయం అంటూ హడావిడి పడ్డాడు హోటల్ మేనేజర్. అయ్యా మధు, చెప్పిన మాట వినరా, ఆడాళ్ళ బట్టలే వేసుకుంటానని గోల చేయబాకురా, నిన్ను బలవంతంగా ఎత్తుకొచ్చినమని పోలీసాళ్ళ సతాయింపు. మన పేటలో ఉంచినందుకే ఊరుకొనట్లా, మన కులపాళ్లలో ఇట్టా ఎవరైనా చేసినారా? ఇదెంత తప్పు. ఆడెక్కడ ఉండాలంటే తప్పు కట్టాలి, లేకపోతే పేట నా కొడుకులందరూ ఇలాంటి కొజ్జాయాషం వేసి కులం పొరుగు తీరు అని పంచాయతీలు పెట్టినారు. నువ్వు సోత్తా ఉండవు కదా, మీ నాయన పెద్ద మనుషుల కాడ లక్ష రూపాయలు తప్పు కట్టి వచ్చాడు. నువ్వు మగాడిగా గుడ్డ కడితేనే, మేసం పెంచితేనే ఈ పేటలో ఉండనీయటానికి ఒప్పుకుంటారట. నువ్వు చీర కట్టి పూలు పెట్టి అందరినీ బాయ్యా అక్కయ్య అంటే మన కులం పెద్దోళ్ళు తప్పేస్తారా. ఏం జరిగిందో ఏమో, అన్నీ మర్చిపోయి మామూలుగా ఉండరా బతిమిలాడింది తల్లి. అమ్మా, నేను చెప్తే వినవేంటి? నేనిప్పుడు మధుని కాదు, మధుబాలని. నేను అమ్మాయిగా మారిపోయి మూడేళ్ళయింది. మీరందరూ ఇప్పుడిట్ట మధు మధు అని పిలుస్తా ఉంటే నాకు ఎలర్జీ. నేను అమ్మాయిని, మధుబాల అని పిలువు చెప్పింది ఆమె. చేతిలో ఉన్న కొత్త ప్యాంటు చొక్కాని విసిరిపారేసి, నా కర్మరా, పుట్టినప్పుడు మొగలంజ కొడుకుగానే పుడితివి కదరా, పదేళ్ళు వచ్చేదాకా తాడి చెట్టు నిలబెట్టినట్టు నిలబెట్టి నేనే నీళ్లు పోశాను కదరా, గడ్డాలు మీసాలు వచ్చినాయి, ఇంకా నువ్వు ఆడదిగా ఉండింది ఎక్కడ్రా అడిగింది తల్లి కోపంగా. నేను బొంబాయిలో ఆడదానిగా మారిపోయా చెప్పింది మధుబాల. ఏం మాట్లాడో తెలియక గోడ కానుకుని వెక్కి వెక్కి ఏడ్చింది వెంకమ్మ. పేటలో ఉంటే కుల పెద్దలు తప్పేస్తారని ఊరికి దూరంగా ఒంటి నెట్టాడిల్లు కట్టి అందులోకి మార్చారు ఆమెని. ఏమే రమణ, వాడు ఎవరు చెప్పినా వినటం లేదు. ఆడు చెప్పింది నమ్మటానికి రుజువు చేసుకోవాలన్నా ఒంటి మీద చెయ్యి నీయటం లేదు. ఆడు ఎందుకట్టా మారాడు, అసలు ఆడమనిషో కాదో కనుక్కోవే అంటూ పెళ్ళాం రమణకి చెప్పాడు శేషు. రమణ టౌన్లో పుట్టి పెరిగింది, చదివింది పదవ తరగతే. కానీ చిన్నప్పటి నుండి చదువుకున్న వాళ్ళందరి మధ్య తిరగటం, అస్తమానం టీవీ చూడటం మూలంగా కాస్త లోకజ్ఞానం ఎక్కువే. మధుని ఇంటికి పిలిచి ప్రేమగా పలకరించింది. మధుబాల, మధుబాల అంటూ పిలిచి నువ్వు చాలా అందంగా ఉన్నావు అని మెచ్చుకుంది. కాసేపు సినిమా కబుర్లు, ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పింది. అబ్బా, నువ్వెంత మంచిదానివి చిన్నమ్మా, నాకు బాగా నచ్చావు. మా బాబాయి నిన్ను కట్టుకుని మంచి పని చేశాడు అని ఎదురు పొగిడింది మధు. అలా మాటా మాటా కలిసిన దగ్గర నుండి చిన్నమ్మ చెరుకు గడలు జడవేయవా అని ఒకసారి, నీ చీర చాలా బాగుంది నేను కట్టుకోనా అని ఒకసారి, నేను బాడీలు కొనుక్కోవాలి సిటీకి పోదాం పదా అని ఇంకొకసారి రోజు రమణ చుట్టూ తిరిగేది మధుబాల. కోటేరేసినట్టుండే ముక్కు, సోగ కళ్ళు, ఎర్రటి పెదాలు, కాస్త మొరటగా ఉన్న గడ్డంతో, బిగుతుగా కట్టిన బట్టలతో, సన్నగా పిడికెడంత నడుముతో కులుకుతూ నడుస్తూ ఉన్న ఈడిని చూస్తే కొజ్జాగా కావాలని మారినాడు అని ఎవరూ అనుకోనే అనుకోరు. అలా ఉన్నాడు. వీడితో మంచిగా ఉండి అసలు విషయం రాబట్టాలి అనుకుంది రమణ. రమణతో బాగా చనువు పెరిగాక, మధు నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు అని అడిగింది రమణ. అబ్బ ఉండు చిన్నమ్మా, ఈ పింకు రంగు బాడీ జాకెట్లో నుండి బాగా కనపడుతుందా? ఇవిగో నా గాజులు, నా హెయిర్ బ్యాండ్లు బాగున్నాయా అంటూ మోచేతులు దాకా వేసుకున్న గాజులను, జుట్టు నిండా తగిలించుకున్న రంగురంగుల హెయిర్ బ్యాండ్లను చూపించేది మధుబాల. చాలా బాగున్నాయి కాని మధు, చెప్పు మధు, నాకు కూడా మగవాడిలా మారిపోవాలని ఉంది అని కాళ్లకు బంధం వేసింది. ఎట్టెట్టా నీకు అట్టా అనిపించుద్దా? అయితే నా కథ చెప్తాను విను అంటూ పక్కకొచ్చి దగ్గరగా కూర్చుంది. కొంచెం బెరుకుగా అయిష్టంగా దూరంగా జరిగి చెప్పు మధు అంది రమణ. మధుబాల గొంతు సవరించుకుని నిజమైన మధుగా మారింది. ఆ గొంతులో వినసొంపైన మాట టౌన్లో చదువుకున్న మాటలా మారి, చిన్నమ్మా, చిన్నప్పటి నుండి నాకు ఆడవాళ్లలా ఉండటం ఇష్టం. మా అమ్మ నా చేయి పట్టుకుని ఎంత సన్నంగా ఉన్నాయిరా నీ ఏళ్ళు, అరకాసుంగరం అయితే సరిపోను, అరచేయి చూడు మెత్తంగా పువ్వులా ఉంది అనేది. నా కాళ్ళు రుద్ది స్నానం చేయిస్తూ ఆడపిల్లల కాళ్ళు రానియ్యి, మొవ్వలు పట్టీలు పెడితే బాగుంటుంది అంటూ ఉండేది. ఆ మాటలన్నీ నాలో అట్టాగే ఉండిపోయినాయి. కాలేజీలో ఏ ఆడపిల్ల జడ చూసినా, అందంగా డ్రెస్ వేసుకున్న వాళ్ళను చూసినా నాకు అలాగే ఉంటే బాగుండేది అనిపించేది. నాలో దాక్కుని ఉండే కోరిక పెరిగి పెద్దదైపోయి నేను ఆడదానిగా మారితే బాగుండేది అనిపించింది. నా చదువు పూర్తయి ప్రాజెక్ట్ వర్క్కి ముంబై వెళ్ళటం, అక్కడ నలభై రోజులు ఉన్నప్పుడు అక్కడ నాకు హిజ్రాలతో పరిచయం కలిగింది. వాళ్లతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటే వాళ్ళల్లో చాలామంది పుట్టుకతో హిజ్రాలు కాదు, ఆడవాళ్లుగా మారిపోవాలనే కోరికతో ఇల్లు వదిలి పారిపోయి వచ్చిన వాళ్ళు. ఆపరేషన్ చేయించుకుని ట్రాన్స్జెండర్గా మారిన వాళ్ళు ఉన్నారు. ఇంకా అనేక రకాలుగా మారిన వాళ్ళు, బలవంతంగా మార్చబడిన వాళ్ళు హిజ్రాలు అని తెలిసింది. అవన్నీ విన్నాక నేను అలాగే మారిపోవాలనుకున్నాను. నాకు పరిచయం ఉన్న హిజ్రాలే నన్ను ఒక డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్లారు. ఇరవై వేల రూపాయల ఖర్చుతో నేను అమ్మాయిగా మారిపోయాను. అనేక రకాల హార్మోన్ ఇంజక్షన్ల ద్వారా ఆడవాళ్లలా మారటం ఏమంత కష్టం కాదు. నేను ఇప్పుడు మొగాడినే కాదు, ఆడదాన్నే. చూడు, నాకు సన్ను సంక అన్నీ ఉన్నాయి అంటూ జాకెట్ విప్పేసి, కట్టుకున్న చీర విప్పేసి దిశమలతో ఎదురుగా నిలబడ్డాడు. మధు రూపం చూసి రమణకి భయం వేసింది. చప్పున పక్క గదిలోకి వెళ్ళిపోయి, నేను నమ్మానులే, ముందు గుడ్డలు కట్టుకో, ఇలా కొజ్జావాడిలాగా బతకటానికి సిగ్గేయటం లేదా అడిగింది రమణ. భలే దానివి చిన్నమ్మా, అలా అంటావెందుకు? శివుడు రెండుసార్లు ఆడదాని అవతారం ఎత్తాడంట. విష్ణుమూర్తి అమృతం కోసం మోహిని అవతారం ఎత్తలేదా? అర్జునుడు వనవాసంలో విరాటుడి కొలువులో బృహన్నల వేషం వేయలేదా? హిజ్రాలని మమ్మల్ని వెలివేయకూడదు తెలుసా? నిజమైన హిజ్రాలకి కొన్ని దైవశక్తులు ఉంటాయట అని కొందరు నమ్మకం. లేక లేక పుట్టిన బిడ్డలకి మాలాంటి వాళ్ళ చేత దీవెనలు ఇప్పిస్తే మంచిదని పెద్ద పెద్ద ధనవంతులు బాగా డబ్బిచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకుని పోతారు. అలాగే విందు వినోదాల సమయాల్లో మమ్మల్ని తీసుకెళ్ళి ఆడించి పాడించి సంతోషపడతారు. మాకు ఒక గుడి ఉంది, బాహుచరామాత అన్న గుడి. అప్పుడప్పుడు మేము అక్కడికి వెళతాము అని వివరంగా చెప్పాడు. అది చెప్తున్నప్పుడు అతని గొంతులో గర్వం లాంటిది తొణికిసలాడింది. రమణ నోరు తెరుచుకుని మధు చెప్పే మాటలను వింటూ ఆశ్చర్యంగా చూస్తుంది. మధు అంతలోనే మాట మార్చి మళ్ళీ మధుబాలగా మారిపోయి, ఎవరు ఎట్టా బతకాలనుకున్నారో అలాగే బతకనివ్వాలి, నేను ఇలాగే ఉండానని మా అమ్మ ఏడ్చి గోల పెట్టుద్ది, నాన్నకి కోపం వచ్చుద్ది, అక్కయ్య అసహ్యంగా చూసుద్ది, బావ తప్పుకుని తప్పుకుని తిరుగుతాడు, నాకిక్కడ కాళ్ళు చేతులు కట్టేసినట్టుంది, నేను మా వాళ్ళ దగ్గరికే పోతాను బాబు అంది బయట తిప్పుకుంటూ. అవన్నీ ఎందుకు కానీ మీ అమ్మ అయ్యా నలుగురిలో తలెత్తుకోలేక బయట ముఖం చూడట్లా. అయిపోయిందో ఏదో అయిపోయింది, నువ్వు అదివరకట్లా మామూలుగా ఉండు. ఇంకో వారంలో మీరు కొత్త ఇంట్లోకి పోతున్నారు కదా, అక్కడైతే కులపోళ్ల కట్టుబాట్లు ఏమీ ఉండవు, మీ అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండొచ్చు చెప్పింది రమణ. ఆలోచించి చెప్తా చిన్నమ్మా అని వెళ్ళిపోయింది మధు.
ఆ రాత్రి మధు చెప్పిన విషయాలన్నింటినీ పూసగుచ్చినట్టు శేషుకు చెప్పింది. అంతా విని, ఈడు ఇక్కడ కుదురుగా ఉంటాడని నేను అనుకోను. మగవాళ్ళు కనపడితే మీద మీద పడుతున్నాడంట. ఆడాళ్ళు నీళ్ళోసుకుంటుంటే వీపు రుద్దుతా అని బాత్రూంలో జొరబడుతున్నాడని చెబుతా ఉంటారు. ఈడిక్కడే ఉంటే ఈడి మూలంగా ఇంట్లో అందరూ తన్నులు తినాలా, తప్పు కట్టాలా. వాడిని పోనిస్తేనే మంచిదని అన్నకు చెప్పిన. వీళ్లకు ఒక గ్రూప్ ఉంటుంది. మన బెజవాడలో కూడా బ్యారేజ్ మీద వన్ టౌన్లోనూ కాస్తు కూర్చుని ఉంటారు. అలాంటి వెధవ నా కొడుకులందరూ షాపులు వెంబడి తిరుగుతూ ఉంటారు, నానా రకాల చేష్టలు చేస్తూ ఉంటారు. వాడిని మనం బలవంతంగా ఇంట్లో ఉంచుకోవటం మంచిది కాదు. వాడి దావన వాడిని పోనిచ్చి వాడి కర్మ అట్టా ఉందనుకోవటమే. మా వదినికి నచ్చ చెప్పాలా, లేకపోతే చేపల వ్యాపారంలో కష్టపడి సంపాదించిన అంతా కులం వాళ్ళు వేసే తప్పు లెక్కకి కట్టాల్సి వచ్చుద్ది ఆలోచనగా అన్నాడు శేషు. అది నిజమే బావా అంది రమణ. ఒక వారం తర్వాత నరసింహ కొత్త ఇంట్లోకి మారాడు. కక్కా ముక్కాతో విందు జరగబోతుండగా, అమ్మా నాకు ఈ ప్యాంటు చొక్కా ఎందుకు తెచ్చావే? అక్కకు తెచ్చినట్టు నాకు చీరా జాకెట్ ఎందుకు తేలేదు? అవి తెచ్చిస్తేనే నేనుంటాను, లేకపోతే నేను పోతాను అంటూ రభస మొదలుపెట్టింది మధు. అయ్యా నీకు దండం పెడతానురా, చుట్టాలందరి ముందు నా పొరుగు తీయబాకు. ఇప్పుడు ఈ ప్యాంటు చొక్కా వేసుకో, రేపు చీర జాకెట్ కొని పెడతా అంటూ గడ్డం పుచ్చుకుని బతిమిలాడింది తల్లి. నాకు ఈ బట్టలు వద్దుపో అంటూ ప్యాంటు చొక్కా విసిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మధు ఆడదానిలా నడుస్తూ. కళ్ళల్లో నీళ్లు నింపుకుని కోడలొచ్చి సింగారంలా తిరగాల్సిన ఈ ఇంట్లో ఈడి ఆడచేష్టలు ఏమిటో అనుకుంటున్న ఎంకమ్మ దగ్గరికి వచ్చి, పోతే పోయాడు వెధవ నా కొడుకు, వాడి గురించి ఇక మర్చిపోవే అంటూ భార్య భుజం మీద చెయ్యేసి చిన్నగా ఓదార్పుగా చెప్పాడు నరసింహ. తెల్లారి చిన్నమ్మా ఓ చిన్నమ్మా అనుకుంటూ వచ్చింది మధుబాల. ఏమిటి మధు ఆ కేకలు, అన్నం పెట్టనా అడిగింది రమణ. వద్దు చిన్నమ్మా, మా గురువు నన్ను వెతుక్కుంటూ ముంబై నుండి ఇక్కడికి వచ్చాడు. నేను ఆయనతో కలిసి బొంబాయికి పోతున్నా. అక్కడ నాలా డ్యాన్స్ చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు లేకుండా పోయారంట. నేను వెళ్ళిపోతా, అక్కడే హ్యాపీగా బతుకుతా. మాయదారి సంత, మాయదారి సంతని మా శేషుబాబాయ్ గారు నన్ను హోటల్లో చూసి ఉండకపోతే ఇదంతా ఉండకపోవును కదా అని మెటికలు విరిచి తిప్పుకుంటూ తిప్పుకుంటూ జడ ఊపుకుంటూ వెళ్ళిపోతున్న వాడి వంక చూసి, వీడు ఆడామగా కాని మూడవ జాతి, తృతీయ ప్రకృతి, నాకెట్టాంటి బిడ్డ పుడతాడు అనుకుంటూ కడుపు మీద చెయ్యేసుకుని భయపడింది రమణ.
తృతీయ ప్రకృతి కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ ఎలా ఉంది? ఈ కథ రెండు వేల పదమూడు జూన్లో రాసిన కథ. ప్రచురణ నిమిత్తం ఎన్నో పత్రికలకు పంపాను, కానీ ఏ పత్రిక కూడా ప్రచురణకు స్వీకరించలేదు. తరువాత దశాబ్దంలో విరివిగా ఇలాంటి కథల్నే ప్రచురించిన పత్రికలను మనం చూస్తున్నాము. ఇప్పుడు అంతా మారిపోయింది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నిజంగా ఇది విభిన్నమైన కథే. నేను రాసిన కాలానికి ఇది విభిన్నమైన కథ. అందుకే వింటూనే ఉండండి ఈ ఛానల్ని. నమస్తే.